సార్ నమస్తే అండి, చెప్పండి.
నమస్తే పెద్ద, మీ పేరు, మీ నియోజకవర్గం,
నా పేరు జ్ఞానప్రకాష్ నల్లి, రాజోలు అండి.
ఇక్కడ ఏ పార్టీ ఉంది సార్?
నేను వైఎస్ఆర్ పార్టీ. ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ శివకోడు, ఇది శివకోడలో దీన్ని శివకోడలో ఫస్ట్ వైఎస్ఆర్ జెండా పట్టుకున్న నేను ఒక ఆయన ఇక్కడ ఉన్నట్టుండే, ఇద్దరు జెండా పట్టుకుంటే ఎక్కడ స్టార్ట్ చేసాం వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ ఇక్కడ. సో అంతకుముందు ఏమీ లేదు, ఓన్లీ తెలుగుదేశం ఉంది అంతే, నథింగ్. బట్ they cannot, వాళ్ళు ఏమి చేసేది ఏమీ లేదు మాకు. నాకు ఇంతకుముందు రేషన్ కార్డు కావాలితే అది కూడా పని అవ్వలే. నెక్స్ట్ మన జగన్ గారు వచ్చిన తర్వాత అన్ని ఇటు జెడ్ అన్ని అన్ని మన చేతిలో అన్నీ ఉన్నాయి చేతిలో, ninety nine percent we are all get అదండి.
సో అపోజిషన్ పార్టీ వాళ్ళు తీవ్రంగా విమర్శిస్తున్నారు, డబ్బులు పంచుతున్నారు అని చెప్పేసి.
అది కామన్ అండి, అది కామన్, ఏమీ లేదండి అది. ఇప్పుడు రైతు భరోసా ఒకటి, ప్లస్ ఇంకా చాలా చాలా ఉన్నాయి కదా ఇవి అన్ని ఏ టు జెడ్ అన్ని we are received అంతే. బాగుంది అంత. ఏమండి బంగారం school also very good.
ఇక్కడ హాస్పిటల్ ఏమైనా అభివృద్ధి పొందినా, school?
అన్నీ మధ్యాహ్నం భోజన పథకం, పిల్లలకి డ్రెస్సెస్, తర్వాత ల్యాప్టాప్, ఇవన్నీ ఎవ్రీథింగ్ will
ఈ పార్టీలో రైతులకు ఏం మేలు జరగట్లేదు అంటున్నారు కదా సార్.
ఎందుకు జరగట్లేదండి? వాళ్ళు మాట్లాడడం తప్ప ఏమీ లేదు, అన్నీ జరుగుతున్నాయి రైతులకి, జరగంది ఏమీ లేదు, అన్నీ ఎవ్రీథింగ్ అన్నీ బాగా జరుగుతుంది డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్.
సో ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్ వస్తారంటారా?
ఇవి నూట ముప్పై మూడు దాటి రావాలి, వస్తుంది కూడా అన్నీ అది.
సో చెప్పండి ఈసారి ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అంటారు?
వైఎస్ఆర్ పార్టీ అండి. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడు.
ఎందుకని ఆయన కావాలి?
ఆయన చేసిన పనులు మంచి పథకాలు పెట్టాడు, అందరికీ అందినాయి. వందలో తొంభై తొమ్మిది మందికి అందినాయి, కొంతమందికి అందకపోతే కొన్ని ప్రాబ్లం వల్ల అందలేదంతే.
మరి ఇవే పథకాలు చంద్రబాబు ఇంకా ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారు అంతమందికి ఇస్తుంటాడు.
ఎక్కడ ఇచ్చాడు చంద్రబాబు పథకాలు? చంద్రబాబు ఏమవ్వలేదు. చంద్రబాబు అయినా మాకు రుణమాఫీ అవుతుంది అన్నాడండి. రుణమాఫీకి మేము గోల్డ్ లోన్ పెట్టాము. ఎక్కడండి? అది లేదు ఇది లేదు అన్నాడండి. అవ్వలేదండి మాకు సొంతంగా. అదండి చాలా పథకాలు అవ్వలేదు. జన్మభూమి కమిటీ అని ఊరిని అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అని తిరిగి తిరిగి వచ్చేసేవాళ్ళు మేము. ఇప్పుడు దేనికైనా వాలంటీర్ ఉందండి. ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే వాలంటీర్ ఇంటికి వచ్చి అడుగుతుంటే రెండు రోజుల్లో ఒకటి ఇచ్చేస్తున్నారండి సర్టిఫికేట్.
మీ నియోజకవర్గం
ప్రజలు నియోజకవర్గం అండి. అప్పుడు ఇప్పుడు పనితీరండి బాగుందండి.
ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
అప్పటి జనసేన నెగ్గినా కానండి, వ్యక్తిని బట్టి నెగ్గాడండి అతను. అది పార్టీ కాదండి, వ్యక్తిని బట్టి నెగ్గాడు, చేసాడండి అతను కూడా మంచిగానే చేశాడు.
జనసేన పార్టీ ఎమ్మెల్యేనా? ఇక్కడ నెగ్గాడా?
ఇక్కడ నెగ్గాడు. అదే వైసీపీ రాలేదు.
వైసీపీ రాలేదు. సో ఎలా అండి ఇక్కడ రోడ్లు కానీ విద్యుత్ కానీ తాగునీరుకి ఏమైనా సమస్య ఉందా?
ఏమి ఇబ్బంది లేదండి, బాగానే ఉన్నాయండి. చేస్తున్నారు కదండి, ఒకటి ఒకటి పనులు చేస్తున్నారు, చేయట్లేదని లేదండి, చేస్తున్నారు ఒకటి ఒకటి పనులు. అవుతుంది, జరుగుతుంది, బాగానే జరుగుతున్నాయండి.
మీరేమన్నా జగన్ వల్ల లబ్ధి పొందారా?
లబ్ధి పొందామండి. మాకు రైతు భరోసా వస్తుందండి, మా అమ్మగారికి పెన్షన్ వస్తుంది,
ఉమ్.
అదండి.
సో ఈసారి ఇక్కడ వైఎస్ఆర్ వస్తే బాగుంటుంది అక్కడ.
వైఎస్ఆర్ వస్తుందని కన్ఫర్మ్ గాను.
ఉమ్.
వైఎస్ఆర్ వాటికి రాజుల నియోజకవర్గం కూడా వైఎస్ఆర్ నెక్కుతుందండి. జగన్ సీఎం అవుతాడు, నేను చెప్తున్నాను కదండి.
Please subscribe dot news.